మనం ఇక్కడికి ఇలా వచ్చినట్టు ఎవరికీ తెలియడానికి వీల్లేదు.
ఆగండి గురువుగారు, ఆగండి.
ఏమైంది? ఎవరైనా చూసారా?
అవును గురువుగారు, చూశారు.
ఎవరు?
నీడ చూసేసింది. చూడండి, ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది అనుకుంటా.
అయ్యో భగవంతుడా, ఏమిటి నాకు ఇలాంటి శిష్యులు ఇచ్చావు? నేను చెప్పిన దానికి అర్థం ఎవరికీ తెలియకూడదంటే మనకి తప్ప వేరే ఎవరికీ తెలియకూడదు అని. పదండి
పదండి గురువుగారు.
పదండి.
వంగండి వంగండి వంగండి. అమ్మ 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 గనక చూశారో కర్రతో మనల్ని చితకబాది చితకబాది ఈ రోజే మన ప్రాణాలు కూడా తీసేస్తారు. పదండి, పారిపోదాం పారిపోదాం పారిపోదాం.
పదండి పదండి పదండి
లేదు లేదు, ఆగండి ఆగండి ఆగండి, దాక్కుందాం దాక్కుందాం.
పదండి పదండి.
ఇలా రండి ఇలా రండి. అయ్యో భగవంతుడా, ఈ అమ్మేంటి ఇక్కడ ఉండిపోయింది? ఈవిడిక్కడి నుంచి కదలకపోతే మనం ఇక్కడి నుంచి కదిలేది లేదు. అసలు ఇంతకీ ఈ రామకృష్ణ పండితుడు ఏం పన్నాగాలు పన్నుతున్నాడో ఏంటో. పైగా ఈ అమ్మ గనక మనల్ని చూసింది అంటే
లేదు లేదు గురువుగారు, నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఏంటి?
మన కళ్ళు మూసుకుని ఇక్కడే నిలబడదాం, అప్పుడు మనకెవరు కనిపించరు కదా.
ఓ పైనే ఉన్నారు పైనే ఉన్నారు. మౌనంగా ఉండండి, జాగ్రత్తగా వినండి జాగ్రత్తగా వినండి.
భోజనం నిజంగా చాలా రుచిగా ఉందండి. నాకు చాలా తృప్తిగా ఉంది. నా మాతృభాష. పోనీలేండి, నేను చెప్పను.
ఎత్తండి. పళ్ళెం కాదు, మీరు పైకి లేవండి. పదండి చేతులు కడుక్కోవడానికి.
లేదు లేదు, కొంచెం సహాయం చేయండి. నేను కడుపు నిండా తినేశాను కదా, అస్సలు కొంచెం కూడా నడవాలనిపించడం లేదు. నేను ఇక్కడే కిటికీలోంచి కడుక్కుంటాను.
నేను మీకోసం తాంబూలం పంపిస్తాను.
మంచిది, చాలా మంచిది. అంటే మంచి తాంబూలం పంపించండి.
మౌనంగా ఉండండి గురువుగారు, మౌనంగా ఉండండి, లేకపోతే పట్టుబడిపోతాం. మౌనంగా ఉండండి.
ముఖం మీద చేతులు కడిగాడు.
ఇదిగో తీసుకోండి.
భగవంతుడా, ఏదో ఒక విధంగా రామ గుప్తా గారి మాతృభాష ఏమిటో తెలుసుకోవాలి.
భోజనంలానే తాంబూలం కూడా చాలా రుచిగా ఉంటుంది. ప్రత్యేకంగా మీకోసమే తెప్పించాం వారణాసి నుంచి. తీసుకోండి.
తాంబూలం.
ఇంతకీ మీ నగరంలో తాంబూలం ఎలా ఉంటుందండి?
భగవంతుడా!
మా నగరంలో తాంబూలం ఎలా ఉండాలో అలానే ఉంటుంది. మీరు నా మాతృభాష తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కదా?
ఇదేమిటి ఇంత త్వరగా తినేశారా?
నేను తాంబూలం ఇలానే తింటాను. ఎందుకంటే నేను తాంబూలం నమిలే పద్ధతిని బట్టి కూడా మీకు నా మాతృభాష ఏమిటో తెలియనివ్వను. మంచినీళ్ళు ఇస్తారా? మంచినీళ్ళు.
వెళ్ళి నీళ్లు తీసుకురా.
చూసావా రామా, ఇతను నిన్ను ఎలా ఎగతాళి చేస్తున్నాడో? దీనికి పరిష్కారం ఆలోచించు రామా. తర్వాత ఆలోచించడానికి సమయం దక్కదు. అంతా నీ చేయి దాటిపోతుంది.
మీరు చాలా పెద్ద జ్ఞానులు కదా, కవితలు కూడా చాలానే చదివుంటారు. మీకు అధికంగా ఏ కవి అంటే ఎక్కువ ఇష్టం?
కక్షిత్ కాంత విరహ గురునాథ్ స్వాధికారాత్ ప్రమతః శాపనాథ్ తంగామిత్తా మహిమ వర్షభోగేను భరత్.
మేఘదూతం, కాళిదాస్.
కాళిదాస్.
ఇతను ఏమీ తెలుసుకొనివ్వడం లేదు. కాళిదాసు సంస్కృత కవి. వారి కవితలు భారతదేశం మొత్తం చదువుతారు.
నిజం చెప్పనా, నాకు మీకు గురుదేవుల్లో కొంచెం కూడా తేడా కనిపించడం లేదు. మీరు ఇంత తెలియని వారు అయ్యుండి కూడా గురుదేవుల్లాగా అల్పజ్ఞాని వలె ప్రశ్నలు అడుగుతున్నారు. లేదు లేదు, మీరు అనవసరమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అరే మంచినీళ్ళు కాస్త త్వరగా తీసుకురండి, నేను అస్సలు నిలబడలేకపోతున్నాను.
వచ్చేశాడు వచ్చేశాడు.
ఆలస్యం చేసేవే. మాసి మాసి
మాసియా? మాసి అంటే ఏంటి?
చెంబులో మస. ఓ ఈగ! చూసావు గుండప్ప, ఈగని మాసి మాతృభాష.
ఈగ మాతృభాష?
మరాఠీలో ఈగని మాసి అంటారు. నేను మీ భాషా జ్ఞానాన్ని పెంచుతున్నానంతే.
మళ్ళీ తీసుకురా.
శాంతించండి గురుగారు, శాంతంగా ఉండండి. ఏం మాట్లాడకండి.
నా మీద నీళ్లు పోస్తున్నాడు, నన్ను పూర్తిగా తడిపేశాడు. ఇక్కడేమో అమ్మ కూడా లోపలికి వెళ్ళట్లేదు. అయ్యో భగవంతుడా,
అయ్యో గురువుగారు, గురువుగారు, ఈ అవమానం గురించి మీరు ఖచ్చితంగా ఆలోచించండి. చెడ్డకాలం వస్తే అన్నీ ముంచేలానే వస్తూ ఉంటాయి. చూడండి గురువుగారు, ముందు మీరు ఆ నొప్పి గురించి ఆలోచించండి. మీకు మరణశిక్ష విధించినప్పుడు ఎంత నొప్పిగా ఉంటుందో.
ఇదిగో తీసుకోండి మంచినీళ్ళు.
ఇప్పుడు బాగానే ఉన్నాయి.
బతికిపోయాం. అతనికి మా మీద కాస్త దయ కలిగినట్టుంది.
నవ్వకండి, నవ్వకండి గురువుగారు.
రామకృష్ణ గారు క్షమించండి, కానీ నా మాతృభాష ఏమిటో మీకు మీరు ఓడిపోయిన తర్వాతే తెలుస్తుంది. నా మాతృభాష గురించి ఈ రోజు వరకు నాతో ఓడిపోయిన వాళ్ళెవ్వరికీ చెప్పలేదు, కానీ మీకు మాత్రం చెప్తాను. ఎంతైనా మీ ఉప్పు తిన్నాను కదా. సరేలేండి, ఇక నాకు విశ్రాంతి తీసుకోవాలనుంది. అదే కాక నా సేవకుడు ఇప్పుడు వస్తూనే ఉంటాడు, శాంతారాం. అతన్ని నా గదిలోకి పంపించేయండి, కొంచెం కాళ్ళు అవి నొక్కుతాడు.
అలాగే అలాగే, తప్పకుండా తప్పకుండా, రండి రండి.
పదండి.
అరే నువ్వేం చేస్తున్నావు?
పుట్టింటికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ముందు కొన్ని రోజులు ఉండి వద్దాం అనుకున్నాను, ఇప్పుడు శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను.
అలా అనకు శారదా, చివరి క్షణం వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి.
ఆ చూశాను మీ ప్రయత్నాలు. గుప్తగారి నోటి నుంచి ఏమీ బయట పట్టించలేకపోయారు. తీసుకోండి, మీరు కూడా బట్టలు తీసుకుని అవి నాకు ఇచ్చేయండి.
ఏమిటి
నేను వాటిని కూడా సర్ది పెడతాను.
నా బట్టలా?
ఇల్లే లేకపోతే మీరు మాత్రం ఎక్కడుంటారు?
అయ్యో కానీ జనం,
ఏమనుకుంటారు? రామా ఇల్లరికం వెళ్ళిపోయాడంటారు. మీ దగ్గర మరో ఉపాయం ఉందా?
అయ్యో నన్ను ఆలోచించనిస్తే కదా ఉపాయం రావడానికి. కాస్త ఆలోచించనివ్వు. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది.
ఆలోచించండి ఆలోచించండి. ఇక జీవితాంతం ఆలోచించాల్సిందే కదా. ఏం ఆలోచించి ఈ పని ఒప్పుకున్నారో ఏమో తెలీదు.
నువ్వు ఈ సమస్యని పరిష్కరించగలవని నాకైతే అనిపించటం లేదు రామా. గుప్తా యొక్క మాతృభాష ఏంటో తెలుసుకోవడం అసంభవం.
నోర్ముయ్, నా రక్తపోటు పెంచకు.
నేను చెప్పేది విను. నీ బుర్ర కంటే అమ్మకర్ర ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. అమ్మకి ఒక్క అవకాశం ఇవ్వు. గురుదేవుల చెంపదెబ్బ అయితే పనిచేయలేదు, కానీ అమ్మకర్ర దెబ్బకి మోగవాళ్లు కూడా మాట్లాడేస్తారు. మరి ఈ గుప్తా ఎంతటివాడు చెప్పు?
దయ్యం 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 గారు, మమ్మల్ని ఏమీ చెయ్యొద్దు.
ఇదంతా మా గురువుగారు చేసిన నిర్వాకమే, మేమేం చేయలేదు, మమ్మల్ని వదిలేయండి.
అరే మేమేరా,
అయ్యో, ఇదేంటి అచ్చం గురుగారులనే మాట్లాడుతుంది.
ఇంకెవ్వరిలాగా మాట్లాడాలి?
అరే తని, చూస్తుంటే గురువుగారు పరిగెడుతూ పరిగెడుతూ ప్రాణం వదిలేసినట్టున్నారు. పైగా వీరి ఆత్మకి ఆ విషయం కూడా తెలియట్లేదు. గురుగారు మీరు దయ్యమైపోయారు, దయ్యం.
అరే మూర్ఖులారా, మేం ప్రాణాలతోనే ఉన్నాంరా.
మీరు ప్రాణాలతో లేరు, మీరు తెల్లగా ఉన్నారు, తెల్లటి ఆత్మ.
అమ్మా అమ్మా అమ్మా!
పరిగెత్తు పరిగెత్తు.
ఏంటి ఏంటి
ఏమైందమ్మా?
అత్తయ్య అంటున్నారు ఇంట్లోకి దొంగలు చొరబడ్డారట. వెళ్ళి వాళ్ళని వెతకండి.
వచ్చావా శాంతారాం?
శాంతారామా,
రా శాంతారాం, ఎందుకు సమయం వృధా చేస్తున్నావు? బాగా అలసిపోయాను, వచ్చి కాస్త వీపు గోకుపెట్టు.
మేమెందుకు చేయాలి? చేయం.
అరే ఏమైంది శాంతారాం? వీపుగోకి కాస్త నొక్కు రా. అరే ఎందుకు ఆపేశావు శాంతారాం?
మేం చెప్పం గురువుగారు, మీరు నక్కుతూనే ఉండండి.
ఓహో, అయితే వచ్చింది గురువుగారా? అందరూ వీరినే దొంగ అనుకుంటున్నారన్నమాట. పైగా గురువుగారు అందరి నుంచి దాక్కోవటానికి గుప్తా గారి వీపు నొక్కాల్సి వస్తోంది. కానీ గురువుగారు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? అది దొంగలాగా. ఆ, అర్థమైంది. బహుశా వీరు మరోలా అనుకున్నారేమో, నేను గుప్తాగారితో కలిసి వీరికి విరుద్ధంగా ఏదైనా పన్నాగం పన్నుతున్నానని.
దొంగ దొరికాడా?
లేదు, దొరకలేదు. దొంగ దొరకలేదు శారదా. అమ్మకి చెప్పు దొంగల్ని వెతకడం ఆపేసి వెళ్ళి పడుకోమని. నేను పొద్దున్నే సభకు వెళ్ళాలి. నిజానికి గుప్తాగారితో ఒక ఒప్పందం చేసుకున్నాను. నేను సభలో వారి ముందు ఓడిపోతాను.
ఇందులో ఒప్పందం చేసుకోవాల్సిన అవసరమే ఉంది. మీరెలాగో ఓడిపోబోతున్నారు కదా.
లేదు లేదు శారదా, మా మధ్య ఒప్పందం ఏంటంటే గుప్తా గారు తర్వాత చాటుగా నా ధనం మొత్తం నాకు తిరిగిచ్చేస్తారు, గురువుగారి ధనం మొత్తం తీసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను గుప్తా గారు గురువుగారి ధనాన్ని సగం సగం పంచుకుంటాం. ఎలాగో గురువుగారికి మరణశిక్ష పడ్డం అయితే నిశ్చయమేగా. మరి చనిపోయిన తర్వాత ఆయన ఆ సంపదంతా ఏం చేసుకుంటారో చెప్పు. పద పద వెళ్ళి పడుకుందాం. దా.
కానీ
చూశారా గురువుగారు, మేం చెప్పింది నిజమే కదా?
మీకేమో మా మాట మీద నమ్మకమే ఉండదు. నొక్కండి.
రామకృష్ణ పండితుడా, నీ పన్నాగం రేపు అందరి ముందు బయట పెడతాను, సభలో మహారాజు గారి ముందు.
రామకృష్ణ పండితులు గారు, గుప్తా గారి ప్రశ్నకి మీకు సమాధానం తెలిసిందా?
మహారాజా, తెలిసింది మహారాజా. గుప్తా గారి ప్రశ్న ఏమిటంటే వీరి మాతృభాష ఏమిటి అని. గుప్తా గారు చాలా గొప్ప జ్ఞానం కలవారు మహారాజా. వీరికి ఎన్నో భాషలొచ్చు. వీరు మలయాళం చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. మలయాళం అంటే మంచి సంస్కారం గల భాష అని. కానీ మలయాళం మాత్రం వీరి మాతృభాష కాదు. గుప్తా గారు పంజాబీ కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. పంజాబీ అంటే నిండు మనసుతో సూటిగా స్పష్టంగా మాట్లాడే భాష. కానీ పంజాబీ కూడా వీరి మాతృభాష కాదు మహారాజా. గుప్తా గారు తమిళం కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. తమిళం అంటే తీయని భాష. కానీ తమిళం కూడా వీరి మాతృభాష కాదు మహారాజా. నిజం చెప్పాలంటే వీరి మాతృభాష ఏంటో చెప్పడం అంత సులువైన విషయం కాదు. గురువుగారు వీరి మాతృభాష ఏమిటో తెలుసుకోవడానికే వీరిని చంపదెబ్బ కూడా కొట్టారు. ఎందుకంటే మనిషికి ఏదైనా నొప్పి కలిగితే అతని నోటి వెంట అన్నిటికంటే ముందుగా మాతృభాషే వస్తుంది. కానీ గుప్తా గారు చాలా జాగ్రత్తగా ఉన్నారు. రెండు చంపదెబ్బలు తిని కూడా గుప్తా గారు సభలో మౌనంగా ఉన్నారు. పాపం గురుదేవులని దోషిగా నిలబెట్టేశారు.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఏం చేశారో ముందు మేము అది తెలుసుకోవాలనుకుంటున్నాం.
అలాగే మహారాజా, వీరిని మా ఇంటికి తీసుకుని వెళ్ళి నేనేం చేయాలా అని ఆలోచిస్తూనే ఉన్నాను. నాకు కూడా నేను ఖచ్చితంగా ఓడిపోతాననే అనిపించింది. నేను ఈ గందరగోళంలో ఉండగా అమ్మ ఇంట్లో దొంగల్ని చూసింది. అమ్మ మాట విని మేము దొంగల్ని వెతకడం కూడా మొదలుపెట్టాం. దొంగైతే పట్టుబడలేదు మహారాజా, కానీ గుప్తా గారి రహస్య మాతృభాషకి సమాధానం ఏమిటో తెలిసిపోయింది.
సమాధానమా? ఏం సమాధానం? ఇంతకీ దొంగలెప్పుడొచ్చారు? నాకైతే అసలు ఏమీ తెలియనేలేదు.
ఎలా తెలుస్తుంది గుప్తా గారు? మీరు గాఢ నిద్రలో ఉన్నారు కదా. పైగా దొంగలు వెతికే సమయంలో మీరు గాఢ నిద్రలో ఉండటం నేను చూసేశాను. అప్పుడు నాకు అర్థమైంది, ఆ పరిస్థితిలో గనక మీకు ఏమైనా నొప్పి కలిగితే అప్పుడు మీ నోటి వెంట ఖచ్చితంగా మీ మాతృభాషే బయటికి వస్తుందని. ఎందుకంటే మెలకువగా ఉంటే మీరు జాగ్రత్త పడిపోతున్నారు కదా. సరిగ్గా అలానే జరిగింది మహారాజా.
అమ్మా చచ్చన్ర దేవుడా, మంట మంట.
భయపడకండి భయపడకండి గుప్తా గారు, నేను రామకృష్ణని. దీపంలోని వేడి నూనె మీ చేతి మీద పడింది, కంగారు పడకండి.
ఓ మీరేనా?
ఆ ఏమైందంటే ఇంట్లోకి దొంగలు చొరబడ్డారు, అందుకే మీరు క్షేమంగా ఉన్నారో లేదో చూడడానికి వచ్చాను. పొరపాటున దీపం మీ చేతి మీద పడింది. నేను ఇప్పుడే వెళ్ళి ఇంకో దీపం పంపిస్తాను, మీరు పడుకోండి. మీ మాతృభాష మా మాతృభాష ఒక్కటే గుప్తా గారు, తెలుగు. మీరు ఇక్కడి వారే. నిన్న రాత్రి మీ చేతి మీద వేడి నూనె పడినప్పుడు అప్పుడు మీరు తెలుగులో అమ్మా చచ్చన్రా బాబు దేవుడా మంట మంట ఇదే కదా అన్నారు. మహారాజా, నేను గుప్తా గారి ప్రశ్నకి సమాధానం చెప్పేశాను. అందుకే ఇక ఇప్పుడు గురువుగారి సిరి సంపదలు వారి వారి దగ్గరే ఉంటాయి. పైగా వారికి మరణశిక్ష కూడా విధించకూడదు.
మహారాజా, మహారాజా, అంతా ఒక పన్నాగమే. రామకృష్ణ పండితులు గారు తమ ఇంట్లో పన్నాగం పన్నారు మహారాజా.
శాంతి శాంతించండి గురుదేవా. మాకు తెలుసు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు. నిన్న రాత్రి రామకృష్ణ పండితుల వారింట్లో ఏదైతే జరిగిందో దాని గురించే కదా?
అవును మహారాజా, రామకృష్ణ పండితులు రహస్యంగా గుప్తా గారితో ఒప్పందం కుదుర్చుకున్నారు. సభలో గుప్తా గారితో రహస్యంగా ఓడిపోవాలని, దానితో మాకు మరణశిక్ష పడుతుందని. ఆ తర్వాత గుప్తా గారు గోప్యంగా రామకృష్ణ పండితుల ధనాన్ని తిరిగిచ్చేస్తారు. ఆ తర్వాత మా నుంచి దక్కిన ధనాన్ని గోప్యంగా వారిద్దరూ పంచుకుంటారట మహారాజా. ఇదేంటి, ఏం జరుగుతోంది? మాకు మరణశిక్ష పడడం ఏమైనా హాస్యాస్పద విషయం మహారాజా?
లేదు గురుదేవా, అస్సలు కాదు. మేము ఒకటే అనుకుంటున్నాము, మీరు ఏవేవో ఆలోచిస్తున్నారు అని. రామకృష్ణ పండితులు గారు గుప్తా గారి ప్రశ్నకి సమాధానం చెప్పేశారు. అది కూడా గోప్యంగా కాదు, నిండు సభలో అందరి సమక్షంలో. మాతృభాష గుప్తా గారి భాష తెలుగునే.
ఏంటి?
అవును గురుదేవా. పైగా రామకృష్ణ పండితులు గారు వీరి ప్రశ్నకి సమాధానం చెప్పి కేవలం మీ ప్రాణాలు మాత్రమే కాపాడలేదు, మీతో పాటు మీ ధనాన్ని కూడా కాపాడారు గురుదేవా. కానీ జరిగిన సంఘటన మొత్తం తెలిసాక అందులో ఆ దొంగ చేసిన సహాయం చాలా ఉంది.
రామకృష్ణ పండితులు గారు, మీకేమైనా తెలిసిందా మీ ఇంట్లో చొరబడ్డ ఆ దొంగ ఎవరో ఏమిటో అనేది?
ఏమిటి గురుదేవా, మహారాజు గారికి చెప్పమంటారా దొంగతనం చేయడానికి మా ఇంటికి ఎవరొచ్చారో?
వద్దు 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 వద్దు. అసలైనా మేం దొంగతనం చేయడానికి రాలేదు. మేము మీ పన్నాగమేమిటో తెలుసుకోవడానికి వచ్చాం.
నాకు తెలుసు, నిన్న రాత్రి మీరు ఏదైతే విన్నారో అదంతా మిమ్మల్ని ఏడిపించడానికి నేను పన్నిన ఒక చిన్న పన్నాగం అంతే.
ఏమైంది రామకృష్ణ పండితులు?
ఏమీ లేదు మహారాజా, అది ఆ దొంగల గురించి ఏమీ గుర్తు రావడం లేదు మహారాజా. వదిలేండి మహారాజా, మనకిప్పుడు గెలుపు దక్కింది కదా, దానికి కారణం దొంగలే కదా మహారాజా. ఏమిటి గురుదేవా?
నేను కూడా మిమ్మల్ని క్షమాపణ అడగాలి రామకృష్ణ పండితులు గారు. నేను గర్వంతో మిమ్మల్ని, గురుదేవుల్ని ఎంతో అవమానించాను. నన్ను నేను చాలా చాతుర్యం గలవాణ్ణి అనుకునేవాణ్ణి, కానీ అందరికంటే తెలివైన వారు, ప్రస్తుత సమాధానం హాజిర్ జవాబ్ ఈ ప్రపంచంలో కేవలం ఒక్కరే ఉన్నారు, విజయనగరానికి చెందిన రామకృష్ణ పండితులు గారు.
మీరు చెప్పింది అక్షర సత్యం గుప్తా గారు. మా రాజ్యంలోకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే రామకృష్ణ పండితులు గారు తమ తెలివితేటలు అలాగే వారి చాతుర్యంతో వాటిని పరిష్కరించారు. విజయనగర రాజ్య గౌరవము మరియు ప్రతిష్టని ఎప్పుడూ కాపాడుతూనే వచ్చారు.
మహారాజా, నాకు మీ గౌరవానికి విజయనగర గౌరవానికి మించింది ఇంకేదీ లేదు.
మహారాజా, పందెం ప్రకారం నా ధనం మొత్తం రామకృష్ణ పండితులు గారి సొంతం అవుతుంది.
వద్దొద్దు గుప్తా గారు, నాకు మీ ధనంతో ఏం అవసరం లేదు. అవి మీ దగ్గరే ఉంచుకోండి. ఆ వీలైతే ఆ ధనంతో ఒక విద్యాలయాన్ని స్థాపించండి.
విద్యాలయమా?
అవును, బహుభాషా విద్యాలయం. మీకు ఎన్నో భాషలు తెలుసు కదా. మీ విద్వత్తుని ఇటువంటి పందాలతో ఎందుకు వృధా చేసుకుంటున్నారు? పందెంలో కేవలం ధనం మాత్రమే సంపాదించగలరు, కానీ విద్యాలయం స్థాపించి విద్యాదానం చేస్తే అప్పుడు మీ వంటి ఎన్నో వేల మంది శిష్యుల్ని పొందగలుగుతారు.
అద్భుతం, అత్యద్భుతం.
మీరు చాలా మంచి సలహా ఇచ్చారు రామకృష్ణ పండితులు గారు. మహాశయ, మేము మీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాము. మీరు విజయనగర రాజ్యంలో బహుభాష విద్యాలయాన్ని స్థాపించండి.
అలాగే.
భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న దేశం. అందుకే మా రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా భారతదేశంలోని అన్ని భాషలు మాట్లాడగలగాలి. ఈ విద్యాలయం కోసం మేము మా రాజ్యం తరపున మీకు భూమిని కానుగ్గా ఇవ్వాలనుకుంటున్నాము. మంత్రిగారు.
మహారాజా, మీకు చాలా చాలా ధన్యవాదాలు మహారాజా. నేను మీకు, రామకృష్ణ పండితుల వారికి రుణపడి ఉంటాను. నేను ఖచ్చితంగా విద్యాలయం స్థాపించి ప్రజలందరికీ భారతదేశంలోని విభిన్న భాషలు నేర్పిస్తాను.
అద్భుతం.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి.
ఈరోజు జైజేలు పలకాల్సింది మాకు కాదు, రామకృష్ణ పండితులు గారికి. రామకృష్ణ పండితుల వారికి, రామకృష్ణ పండితుల వారికి, రామకృష్ణ పండితుల వారికి.